హాయ్ అండి, నమస్తే. Welcome to Devi vlogs. ఈరోజు మన వీడియోలో దాబా స్టైల్లో పరాటాను ఇంట్లోనే పొరలు పొరలుగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పరాటా సాఫ్ట్గా రావాలంటే ఏం చేయాలో స్టెప్ బై స్టెప్ చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల మైదా పిండిని తీసుకోండి. బేసిక్గా ఈ పరాటాలను మైదా పిండితోనే చేస్తారండి. మీరు కావాలంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. ఇందులోనే టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక నీళ్ళను కొంచెం కొంచెంగా పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండి అనేది మరీ గట్టిగా లేకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేటట్లుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు పిండి ఏమైనా చేతికి అంటుకున్నట్లుగా అనిపిస్తే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని మిక్స్ చేసుకోండి. ఇలా ఆయిల్ వేయడం వల్ల పిండి అనేది చేతికి అంటుకోకుండా ఉంటుందండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత పిండి ముద్దను ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి ముద్ద డ్రై అవ్వకుండా ఉండటానికి పైన కొంచెం ఆయిల్ అప్లై చేసి మూత పెట్టేసి పది నుంచి ఇరవై నిమిషాలు పక్కనుంచండి. మనం పిండిని ఎంత ఎక్కువసేపు నానబెడితే పరాటాలు అంత సాఫ్ట్గా వస్తాయండి. ఇరవై నిమిషాల తర్వాత చూడండి, పిండి సాఫ్ట్గా అయ్యింది కదా. ఇప్పుడు పిండిని మరొకసారి ఇలా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపాక పిండిని పరాటాలు చేయడానికి పిండి ముద్దలా చేసుకోవాలి. నేను తీసుకున్న పిండికి నాలుగు పిండి ముద్దలు అయితే వచ్చాయండి. ఇప్పుడు చపాతీ చేసే చెక్కకు కానీ లేదా ఏదైనా చెక్కకు కానీ ఆయిల్ అప్లై చేసుకుని పరాటాలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు పిండి ముద్దను తీసుకుని మరీ పలుచగా కాకుండా అలాగని మరీ మందంగా కాకుండా మనం చపాతీ ఎలా చేస్తామో అలా చేసుకోవాలి. పరాటా చేయడానికి ఓన్లీ ఆయిల్ మాత్రమే అప్లై చేసుకోవాలండి, పొడిపిండిని చల్లకూడదు. పొడిపిండిని చల్లడం వల్ల పరాటా టేస్ట్ అనేది మారిపోతుంది. ఈ విధంగా పరాటాను చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేయడానికి చాకుని కానీ ఏదైనా కట్టను కానీ తీసుకుని వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి ఆయిల్ అప్లై చేసుకుని రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకునేటప్పుడు ఒకవేళ అంటుకున్నట్లుగా అనిపిస్తే కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని రోల్ చేసుకోండి.
ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ టైంలో ఆయిల్ అప్లై చేసుకోపోయినా పొరలు అనేవి సరిగ్గా విచ్చుకోవండి. ఇప్పుడు ఇలా ఒకసారి ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత చేతిలోకి తీసుకుని రౌండ్గా పరాటాలాగా చుట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒకసారి చేతితో ఒత్తుతూ చపాతీలాగా రౌండ్గా చేసుకోండి. మీరు కావాలంటే చపాతీ కర్రతో అయినా చేసుకోవచ్చండి, కానీ రోలర్తో రోల్ చేసేటప్పుడు మరీ ప్రెజర్ అనేది అప్లై చేయకుండా రోల్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న పరాటాలను వేడివేడి పెనం పైన వేసి మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. మనం తీసుకున్నది మైదాపిండి కాబట్టి మీడియం ఫ్లేమ్లో కాల్చితే లోపల వరకు ఫ్రై అవుతాయండి పరాటాలు. ఇప్పుడు కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని రెండు వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటూ పరాటాలను కాల్చుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కాబట్టి పర్ఫెక్ట్గా రావాలంటే ఆయిల్ వేసుకుని చేసుకోండి. రెండు వైపులా కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన పరాటాలను కూడా చేసుకోండి. parata వేడిగా ఉండగానే పొరలు అనేవి బాగా విచ్చుకోవడానికి ఇలా తీసుకుని ఒక రెండు సార్లు ట్యాప్ చేశారంటే పొరలు అనేవి చక్కగా విచ్చుకుంటాయి. ఈ పరాటాలను ఏదైనా నాన్ వెజ్ కర్రీతో కానీ లేదా మసాలా కర్రీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. మన రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.